Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ఇంట్లో ప్రేమ్ నిషా నిశ్చితార్థపు వేడుక మొదలవుతుంది. ప్రేమ్ దగ్గరికి వస్తుంది రమాదేవి. ప్రేమ్, నా మీద ఒట్టు వేశావు, ఇంకాసేపట్లో చామంతి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి చేరుకోబోతుంది. తన్ని కలిసినా మాట్లాడినా నా మీద ఒట్టు అని చెప్పాను అనగానే, అమ్మా నేనెప్పుడు అబద్ధాలు చెప్పను కదా అని అంటారు. అదే అదే అనుకుంటున్నాను, నువ్వెప్పుడూ మాట మీద నిలబడతావని, దాని మీదే నేను నమ్మకం పెట్టుకున్నాను అని అంటుంది రమాదేవి. రోజా దీక్ష నిషాని రెడీ చేస్తూ ఉంటారు. నిషా మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రేమ్ ఆ చామంతిని కలుస్తాడు, అందుకే ఈ టెన్షన్. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా నిజాయితీగా ప్రేమించుకుంటున్నారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే దీక్ష అడుగుతుంది, ఎందుకు ఇంకా టెన్షన్ పడుతున్నావు? మా బావ ఎక్కడికి వెళ్ళలే, ఈరోజు నీతో నిశ్చితార్థం జరిగిపోతుంది, ఒక నెల రోజుల తర్వాత పెళ్ళైపోతుంది, ఆ చామంతి పనిదానిలాగే ఉంటుంది అనగానే, అవును అవును నిషా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావటం లేదు, అత్తయ్య దగ్గర ప్రేమ్ మాటిచ్చాడు అని అంటుంది రోజా. ఇది ఇలా ఉండగా శ్యామల అలాగే చంద్రిక చామంతిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వస్తారు. ఇల్లంతా చాలా హడావుడిగా అలాగే డెకరేషన్గా చాలా అందంగా ప్రేమ్ నిశ్చితార్థం వల్ల ముస్తాబ్ చేస్తూ ఉంటారు రమాదేవి పనివాళ్ళు. ఇక చామంతి అడుగుతుంది, అమ్మా ఏంటి మన ఇంట్లో ఏదైనా పండుగ, అందుకే నన్ను హాస్పిటల్ నుండి తీసుకొచ్చారా? అత్త నాకెందుకు చెప్పలేదు, నిన్నే వచ్చేదాన్ని కదా. అసలే ఇంట్లో పండగంటే పూలు కట్టాలి, అలాగే బయటికి వెళ్ళి మామిడి తోరణాలు తేవాలి, చాలా ఉంటాయి కదత్తా అనగానే, ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చావు, ఎందుకు చామంతి ఈ పనులన్నీ, కొన్ని రోజులు రెస్ట్ తీసుకున్నాక నువ్వు చేయవలసినవి చెయ్యి అని అంటుంది చంద్రిక. ఇక ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. ప్రేమ్ నిషా ఎంగేజ్మెంట్ వాల్ పోస్టర్ని చూస్తుంది. ఒక్కసారిగా తన గుండె ఆగినంత పనవుతుంది. ప్రేమ్ బాబు ప్రేమ్ బాబు అని చెప్పి నిషాను చూస్తుంది. ప్రేమ్ నిషా నిశ్చితార్థపు వేడుక అని చెప్పి ఒక్కసారిగా తన గుండె లయ తప్పుతుంది. హత్తా హత్తా, ఇక్కడున్న ఈ ప్రేమ్ బాబు ఎవరు అని అడుగుతుంది. అమ్మ చామంతి, ఇన్ని రోజులు నీతో పాటున్న ప్రేమ్ ఎవరూ నీకు తెలీదా అనగానే, డ్రైవర్ బాబే కదా అని అంటుంది చామంతి.
తను డ్రైవర్ బాబులాగా నీతో ఉన్నాడో లేదో నాకు తెలీదు, కానీ ఈ ఇంటి వారసుడు రమా అమ్మ చిన్న కొడుకు చిన్నబాబు ప్రేమ్ కుమార్. ఈరోజు చిన్నబాబు ప్రేమ్ది నిషాది నిశ్చితార్థం అంటే ఎంగేజ్మెంట్ జరుగుతుంది అనగానే ఒక్కసారిగా చామంతి కళ్ళల్లోండి నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇటువైపు శ్యామల కూడా బాధపడుతూ ఉంటుంది. అంటే ఇప్పటిదాకా ఈ ఇంట్లో చిన్నబాబు ఎవరు నాకు తెలీదత్తా అనగానే, అదే అదే నువ్వు చేసుకున్న తప్పు. మీ ఇద్దరు ఒకరికి ఒకరు ప్రేమించుకుని ఉన్నారేమో అనిపిస్తుంది. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్న మిమ్మల్ని ఆ విధి ఇలా ఎందుకు విడదీస్తుందో అని చెప్పి పాపం చంద్రిక బాధపడుతూ ఉంటుంది. అత్త, నాకు ఈ విషయం తెలీదు. చిన్నబాబు నాతో పాటు చాలా చోట్లకి వచ్చారు, నా కోసం ఎన్నో చేశాడు. చిన్నబాబుది ఇంత పెద్ద మనసా అని ఇప్పుడే అర్థమవుతుంది. నాతో పనివాడు అయ్యాడు, నా కోసం ఏదైనా చేశాడు, కానీ ఈ నిజం ఎందుకు నాకు చెప్పలేదత్తా అని అంటుంది చామంతి. చూడమ్మా చామంతి, చిన్నబాబుకి రిచ్గా ఉండడం ఇష్టం ఉండదు. పని వాళ్ళతో పని వాళ్ళలాగే కలిసిపోతాడు. తన మనసు చాలా మంచిది అనగానే, అవునత్తా చాలా మంచిది, నేనే ఎక్కువగా ఆశించాను, అందని ద్రాక్షకి నిచ్చెనలు వేశాను. అమ్మ వెళ్దాము అని చెప్పి ఇక శ్యామల చేయిని పట్టుకొని ఇక తన ఇంటికి వెళ్తూ ఉంటుంది. చామంతిని చూస్తూ చంద్రిక చాలా బాధపడుతూ ఉంటుంది. పైనుండి రమాదేవి చూసి, చూసావా నీ గుండెల్లో ఉన్న ప్రేమని దానిలోనే సమాధి చేస్తాను. రామచంద్రయ్య కూతురువైన నువ్వు ప్రేమ్కి భార్యవైపోదామనుకుంటున్నావా? చెప్తాను, ఈ ఇంట్లో ఒక్కొక్కరి సంగతి చెప్తాను. మీరు ఎప్పటికీ పని వాళ్ళలాగే ఇక్కడ ఉండాలి. మీరు ప్రేమించిన వ్యక్తులు మీ కళ్ళ ముందే ఉండాలి. మీ గుండెలు పగిలిపోవాలి వాళ్ళని చూస్తూ ఉంటే. అది చంద్రిక విషయంలో నేను చేశాను, నీ విషయంలో నిషా చేస్తుంది. ఇదే ఈ రమాదేవి అంటే అని అనుకుంటుంది రమాదేవి. చామంతిని ఇంటికి తీసుకువచ్చి బెడ్పై కూర్చోపెడుతుంది శ్యామల. ఏదైనా చేస్తాను అనేలోపు తన గుండె పగిలిపోతుంది. తన బాధ ఎలా తీరుతుందో చామంతికి అర్థం కాదు. ప్రేమ్ బాబు, మీరు నాకు కావాలి, కానీ ఈ ఇంటి వారసుడా అని చెప్పి వాళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రతి సంఘటన గుర్తు చేసుకుంటుంది. మీరు ఎంత మంచివారు ప్రేమ్ బాబు, నాతో పాటు లేని వారిలాగే ఉంటారా? ఎందుకు ఎందుకు ఇంత మంచి మనిషి నాకు దగ్గరయ్యాడు అని చెప్పి బాధపడుతూ, నేను బాధపడ్డంలో అర్థం లేదు.
ప్రేమ్ బాబు ఉన్నతంగా ఆలోచించారు. ఈ లేని అమ్మాయి దగ్గరికి తోడుగా ఉన్నారు, అంతేగాని నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. నేనే ఆశపడ్డాను, నా ఆశ అడియాసే అని చెప్పి పాపం బాధపడుతూ తనలో తనే సర్ది చెప్పుకుంటూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా చంద్రిక ప్రేమ్ దగ్గరికి వస్తుంది. ప్రేమ్ చంద్రిక వైపు చూస్తూ, చామ్ వచ్చిందా చందు అని అడగగానే వచ్చింది, నిజం కూడా తెలుసుకుంది అనగానే నువ్వు చెప్పేశావా అని అంటారు. చెప్పాను అని అంటుంది చంద్రిక. నీకు కూడా తెలుసా చందమ్మ, ఒకటి చామ్ నన్ను ప్రేమిస్తుంది, డైరీలో రాసింది, చామ్ని నిన్ను వదులుకోలేను అని అంటారు. చూడు ప్రేమ్, ఒక విషయం చెప్పనా, మనస్ఫూర్తిగా ప్రేమించిన నువ్వు చామంతిని పెళ్లి చేసుకుంటానని రమ అమ్మకి చెప్పావు. కానీ చామంతి విషయంలో నిషాని పెళ్లి చేసుకుంటానని ఒట్టు కూడా వేశావు. ఇప్పుడు చామంతి ఒంటరిగా మిగిలిపోతుంది. నువ్వు రమ అమ్మ ఇచ్చిన మాటకి నిషాని పెళ్లి చేసుకుంటావు, ఇదే జరుగుతుంది. ఇంకా చామంతిని నువ్వు ఇబ్బంది పెట్టద్దు. తన మనసులో ఇంకా నిన్ను ప్రేమిస్తుందేమోనన్న ఒక ఆశతో ఈరోజు నిజం చెప్పాను అని అంటుంది చంద్రిక. ఇక ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. వద్దు, నాకు నిషా వద్దు, నిషాతో ఎంగేజ్మెంట్ వద్దు చందమ్మా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. ఏంటి చంద్రిక ఏమైంది అనేలోపు కళ్ళనీళ్లు తుడుచుకుంటాడు ప్రేమ్. నిషాని రెడీ చేసుకుని ఇక మండపానికి తీసుకుని వస్తారు. అతిరథ మహారథులందరూ ఇక ఇటువైపు మినిస్టర్ కూతురని, అటు రమాదేవి బంధువులందరూ ఇక అందరూ కుర్చీలో కూర్చుని వేడుక చూస్తూ ఉంటారు. ఇద్దరు చాలా అందంగా, చాలా రిచ్గా, కాస్ట్లీ వస్తువులతో, కాస్ట్లీ బట్టలతో, డైమండ్ రింగ్స్తో ఇక అందరి ముందుకి వస్తారు ప్రేమ్ అలాగే నిషా. ఇటువైపు రమాదేవి, హర్షవర్ధన్, అటువైపు నిషా అమ్మా నాన్న ఇద్దరు ఇక కూర్చుని ఉంటారు ఎదురు బదురుగా. ఇక నిశ్చితార్థం వేడుకకి ఇక పంతులు గారు రావడంతో అందరూ ఆ వేడుకని చూస్తూ ఉంటారు. అమ్మ, అబ్బాయి అమ్మాయి జాతకాలు చూశాక అలాగే నిశ్చయ తాంబూలాలు పెట్టుకుందాం అనగానే, ఈ రోజుల్లో జాతకాలు ఎవరు చూస్తున్నారు, ప్రేమించి పెళ్లి చేసుకుని పెద్దలకి చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు, జాతకాలు పక్కన పెట్టండి అని అంటుంది రమాదేవి. సరేనమ్మా, అలాగే ఒకరికి ఒకరు నిశ్చయ తాంబూలాలు ఇచ్చుకోండి అని చెప్పి ఇక రమాదేవి అలాగే ఇటువైపు మినిస్టర్ భార్యాభర్తలు ఇద్దరు ఇక నిశ్చితార్థపు నిశ్చయ తాంబూలాలు తీసుకుంటారు. అమ్మాయి వెళ్ళి అబ్బాయి తరపు ఇచ్చిన బట్టల్ని అలాగే నగలని ధరించి రండి, అలాగే అబ్బాయికి కూడా అని చెప్పి అనేసరికి ప్రేమ్ని ఇక అరుణ్ అలాగే హర్షవర్ధన్ తీసుకువెళ్తారు. ఇక రోజా అలాగే దీక్ష ఇటువైపు నిషాని తీసుకుని వెళ్తారు. నిషా చుట్టూ చూస్తుంది. ఈ పనిది ఎక్కడా లేదు, ప్రశాంతంగా ఉంది అని చెప్పి అనుకుంటుంది మనసులో నిషా. ఇక నిషాని ఇక వాళ్ళు ఇచ్చిన బట్టలతో రెడీ చేస్తూ ఉంటారు రోజా. ఇటు ప్రేమ్ మాత్రం తట్టుకోలేడు. నేను నిషాకి ఎంగేజ్మెంట్ రింగు పెట్టలేను, ఏం చెయ్యాలి అని చెప్పి తన చేతిని, కుడి చేతిని గట్టిగా బలంగా కొట్టుకుంటూ ఉంటాడు. ఇక చేతికి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇంతలో అరుణ్ వస్తారు. ఏమైంది నీకు నిశ్చితార్థం ఇష్టం లేదా అనగానే, ఇష్టం లేదు అనగానే, అమ్మ కోసం ఈ నిశ్చితార్థం ఒప్పుకున్నావు, ఇలా బాధపడద్దు అనగానే, నీ ప్రేమను నేను గెలిపించాను, మరి నా ప్రేమని ఇంత తేలిగ్గా ఎందుకు చెప్తున్నావు అని అంటారు ప్రేమ్. చూడు, నేను రోజా మాట విని రోజాని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు ధైర్యంగా నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టలేదు కదా అమ్మతో అనగానే, పెట్టాను, కానీ అది తీరనిదని అమ్మ చెప్పేసింది, అమ్మ ఒట్టు వేయించుకుంది అని అంటారు ప్రేమ్. చూడు, నిశ్చితార్థం అయిపోయాక పెళ్ళవుతుంది, అలాగే భార్యాభర్తలు కలిసుంటారు, త్వరగా రెడీ అవ్వు, అలాగే బ్లడ్ చాలా వస్తుంది అని చెప్పి చేతికి గుడ్డ కడతారు. ఇక ప్లాస్టర్ వేస్తారు. ఇటువైపు అరుణ్ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేశాక బట్టలు మార్చుకొని ఎంగేజ్మెంట్ దగ్గరికి వస్తూ ఉండగానే అనుకుంటాడు, ఈరోజు ఖచ్చితంగా చామంతికి నేను ఈ రింగు పెట్టాలి, నాకు ఈ రింగు నిషా పెట్టకూడదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ నేను వస్తాను, నువ్వు వెళ్ళు అని అంటారు అరుణ్తో ఇటువైపు ప్రేమ్. ఇక ప్రేమ్ దొంగచాటుగా చామంతి దగ్గరికి వస్తాడు. చామంతి నిద్రపోతూ ఉంటుంది. అటువైపు మూగగా రోదిస్తూ ఉంటుంది శ్యామల. శ్యామలకి ప్రేమ్ బాబుని చామంతి ప్రేమించిందని తెలుస్తుంది. తన కూతురు ప్రతిసారి కష్టపడుతూనే ఉంది, ఆఖరికి తను ప్రేమించిన అబ్బాయిని కూడా దూరం చేసుకుంది అని చెప్పి ప్రేమ్ని చామంతిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది శ్యామల. ఇంతలో ప్రేమ్ వస్తాడు. బాబు అని చెప్పి ఇక మూగగా అంటూ ఉంటే సైలెంట్ అని అంటారు. ఇక చామంతి చెయ్యి పట్టుకుంటారు ప్రేమ్. చామంతి నిద్రలో ఉంటుంది. చామంతికి ఎంగేజ్మెంట్ రింగుని పెట్టి ఎవరికి చెప్పొద్దని చెప్పి ప్రేమ్ మండపానికి తిరిగి వచ్చేస్తాడు. ఇక శ్యామలకి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ ఇక నిషా దగ్గరికి వస్తారు. అందరూ నిశ్చితార్థం ఇక మొదలవుతుందని చూస్తూ ఉండగానే ప్రేమ్ చేతికి క్లాత్ ఉంటుంది. ఏమైంది ప్రేమ్ అని అంటారు హర్షవర్ధన్. డాడీ చెయ్యి తెగింది అనగానే రమాదేవి కోపంగా చూస్తుంది. నిషా అయితే ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్కి చేతికి సంబంధం ఉందా రమమ్మ అని అంటారు. ఉంది కదా అనగానే, అమ్మ అబ్బాయి చేతికి గాయమైతే ఏమైంది, అబ్బాయి అమ్మాయి చేతికి రింగు తొడిగితే సరిపోతుంది, పెళ్లిలో తనతో రింగు తొడిగిద్దాము అనగానే ఇక నిషా ప్రేమ్ వైపు చూస్తూ నువ్వు ఎంగేజ్మెంట్ని తప్పించుకోవాలనుకుంటే ఎలా చెప్పు అని చెప్పి చేతిని ఇస్తుంది. ఇక ఎంగేజ్మెంట్ రింగు ఎక్కడా కనిపించదు. ఇక చామంతి చేతికి పెట్టిన ఎంగేజ్మెంట్ని గుర్తు చేసుకుంటాడు. కరెక్ట్ ముహూర్తానికి నా చామ్కి నేను రింగు తొడిగాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఎంగేజ్మెంట్ రింగు దొరకలేదు అనగానే ముహూర్తం మంచి ముహూర్తం అయిపోయిందమ్మా, ఇంకొక గంట తర్వాత కానీ మళ్ళీ ముహూర్తం ఉండదు అని చెప్పి అంటారు. అయ్యో, అబ్బాయి చేతికి గాయం, అమ్మాయికి ఎంగేజ్మెంట్ రింగు కనిపించకపోవడం ఇదెక్కడ చోద్యం అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇప్పటికిప్పుడు రింగ్స్ తెప్పించాలంటే కష్టం అని అంటుంది రమాదేవి. నేను తెప్పిస్తాను అని చెప్పి ఇక మినిస్టర్ గారు ఫోన్ చేసి రింగ్స్ తెప్పిస్తూ ఉంటారు. గంట తర్వాత ఇద్దరికి ఎంగేజ్మెంట్ ముహూర్తం మళ్ళీ పెడతారు పంతులు గారు. ఇక ఇద్దరు ఎంగేజ్మెంట్ రింగ్స్ని పెట్టుకోవాలనుకుంటూ ఉండగానే కరెక్ట్గా ఇంట్లో వేసిన డెకరేషన్ కళ్యాణ మండపం కూలిపోతుంది. ఒక్కసారిగా అందరూ అక్కడ చిక్కుకొని గబగబా పరిగెడుతూ ముందుకు వచ్చేస్తారు. ఇక ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది. ఇదేంటి, ఈ డెకరేషన్ చేసేవాళ్ళు కరెక్ట్గా కుర్చీలు ఏమీ వేయలేదు, దీనికి కనీసం నాలుగు ముళ్ళ రాడ్డు కూడా పెట్టలేదు అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ్ అనుకుంటాడు, ఆ దేవుడు నా వైపే ఉన్నాడు, నా చామ్ కోసమే నేను పుట్టాను, అందుకే ఎంగేజ్మెంట్ని ఇలా ఆపేశాడు అనుకుంటాడు. చంద్రిక అలాగే ఇటువైపు ప్రేమ్ ఒకరికి ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా చంద్రిక డెకరేషన్ చేసే వాళ్ళకి కావాలనే పందిరి కూలేటట్టు, కళ్యాణ మండపం కూలేటట్టు చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆ కళ్యాణ మండపం వేసేవాళ్ళు ఇక చంద్రిక మాట విని అలా చేస్తారు. అలా చంద్రిక ఇంట్లోనే ఉండి అచ్చం చామంతిలాగా ఈ ఎంగేజ్మెంట్ని ఆపించేస్తుంది. ఇక చాలా సంతోషంగా చందు వైపు ప్రేమగా చూస్తాడు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.